Hello friends, welcome to my channel Nutrilicious. Welcome once again to my live. Good afternoon friends, welcome to my live. So now I'm going to show you. Hello friends, welcome to my channel Nutrilicious. ఇప్పుడు జస్ట్ ఒక 5 minutes ముందు లైవ్ వచ్చి స్టఫ్డ్ పరాటాస్ చూపించాను కదండి. అదే పిండితోటి స్టఫ్డ్ పూరీస్ ఎలా చేయాలో చూపిస్తానండి. సో ఇది చూడండి, ఇది మనకి ఈ చూడండి పిండిలా ఉంది కదండి. ఇప్పుడు దీన్ని పూరీలు ఎలా చేయాలో చూపిస్తాను లైవ్లో. So do stay connected and watch my video. Okay dear friends, so come let's get started. రండి, welcome to my live. చిన్ని చిన్ని పూరీలు చేసుకుందామండి, చిన్న చిన్న ఉండలు చేసుకుందాము, ఇంకా చిన్న చిన్న ఉండలు చేసుకుందామండి. ఇది పిండి, ఇందాక పరాఠాలు చూపించాను కదండి. కొంచెం అద్దుదామండి.
చూడండి ఎంత సన్నంగా ఉంటే చాలు. చూడండి ఇది. హలో, పూరీస్ చేస్తున్నానండి. సో నా లైవ్లో చూడండి ఇది ఎలా లేపుతానో. ఇప్పుడు పూరీలు లేపుకుందాం. ఇందాక స్టఫ్డ్ పరాటాస్ చేశానండి. ఇదిగో స్టఫ్డ్ పరాటాస్ చేశాను. ఇంక ఇప్పుడు పూరీస్ చేస్తానండి. హలో ఫ్రెండ్స్, ఇందాక స్టఫ్డ్ పరాటాస్ చేశానండి. ఇప్పుడు పూరీలు చేస్తాను. So stay connected. ఇప్పుడు పొయ్యి దగ్గర షిఫ్ట్ చేసేస్తానండి. చూడండి.
చూడండి ఇది. హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇందాక పరాటాలు చేసుకున్నాం, ఇప్పుడు పూరీలు చేసుకుంటున్నాము. సో చూడండి ఎట్లా చేసాను. స్టఫ్డ్ పూరీస్ అండి. చక్కగా లైవ్ చూస్తున్నారు, ఎంత తక్కువ టైంలో చూడండి ఒక ఐటెం అయిపోయింది. ఇందాక పరాటాలు, ఇప్పుడు పూరీస్. జస్ట్ పిండి రెడీగా ఉంది కాబట్టి 10 మినిట్స్ లేదంటే 20 మినిట్స్లో అయిపోతుందండి. పిల్లల లంచ్ బాక్స్కి హ్యాపీగా బాగుంటుందండి.
Hello friends, hello, how are you? Welcome to my channel Nutrilicious. Stuffed పూరీలు చేస్తున్నానండి, masala puri, stuffed masala puris. Regular puris కావండి ఇవి, కాకపోతే గోధుమ పిండితోటి. ఇవి యాక్చువల్గా కచోరీలాగా ఉంటాయండి, పూరీలను కూడా కాదు, కచోరీలను కూడా అనొచ్చు మీరు, అంత బాగుంటాయి. చూడండి చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి. ఫోల్డ్ అయిపోతున్నాయి అంటే అంత మెత్తగా ఉన్నాయి, వేడిగా ఉన్నాయి కదండి, సో అట్లా ఉంది. మీరు ఏదైనా సాస్తో తినొచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్న చిన్న ఉండలతో పూరీలు చేశాను. ఇవి పరాఠాస్, ఇవి స్టఫ్డ్ పరాఠాస్ పెద్దవి, ఇవి చిన్న పూరీలు చేశానండి. సో ఇవి పిండిలు చూడండి, ఇదిగో పూరీలు చేశానండి. ఇది చూడండి, మెత్త పూరీలు అండ్ పరాఠాలు. Thank you, thank you dear friends for joining me. Thank you so much. Please do support me just like this for such wonderful recipes. ఓకేనండి, నెక్స్ట్ మళ్ళీ లైవ్లో మళ్ళీ మీకు ఇంకొక కొత్త ఐటెం చూపిస్తానండి. సో ఇవాళకి stuffed parathas, stuffed parathas, masala parathas అండి అండ్ మసాలా పూరీస్. కొంచెం మందంగా చేశారంటే ఇవి కచోడీలాగా అవుతాయండి. సో అవి కూడా అంతే టేస్టీగా ఉంటాయండి. Thank you so much for watching my live. Please do support my channel Nutrilicious. Thank you అండి. Stay safe, stay healthy. Thank you friends. Live చేస్తున్నాను. Thank you so much for coming and supporting me. Please do support me just like that. నా ఛానల్ న్యూట్రిలిషియస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much. నా లైవ్ని సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. తప్పకుండా మళ్ళీ రండి. Thank you friends. So I'm going to end my live. I hope anyone has come. Please say hi to me. Please say hi whoever has come. Hello friends, see, చూడండి, ఇది నా పూరీలండి. ఇవి పూరీలు, స్టఫ్డ్ పూరీస్ అండి. So thank you so much. Have a nice day. Thank you so much.